Hi friends, welcome to kumarimv kitchen. మేము పంజాబ్ రాష్ట్రంలో అమృత్సర్ పట్టణంలో ఉన్న jaliyan vala bog వెళ్తున్నాము. jaliyan vala bog అంటే అది ఒక పబ్లిక్ గార్డెను. మేము వెళ్ళే దారిలోనే ఉన్నాము. దారి అంతా రోడ్డుకి ఇరువైపులా ఎంత పెద్ద రాతి కట్టడాలో, ఆ ప్రదేశం అంతా ఎంత సుందరంగా ఉందో చూడండి. jaliyan vala bog దగ్గరలో ఉన్నాము. jaliyan vala bog అనేది ఒక ఉద్యానవనము. ఈ ప్రదేశంలో దీర్ఘ చతురస్రాకార ఉద్యానవనం ఉంది. దీని చుట్టూ ఎత్తైన భవనాలు ఉన్నాయి. ఈ తోటలోకి చేరుకోవాలి అంటే ఇరుకైన మార్గం ద్వారా చేరుకోవచ్చు. మేము ఇప్పుడు jaliyan vala bog లోపలికి వెళ్తున్నాం చూడండి. 125 సంవత్సరాల క్రిందట ఆ రోజున ఏం జరిగిందో తెలుసుకుందాము. భారతదేశ స్వాతంత్రోద్యమం సమయంలో మార్చి 10న 1919న బ్రిటిష్ పాలన రౌలత్ చట్టంని ఆమోదించింది. దేశద్రోహ కార్యక్రమాలకు పాల్పడిన ఏ వ్యక్తినైనా విచారణ లేకుండా ఖైదు చేయడానికి లేదా నిర్బంధించడానికి ప్రభుత్వానికి అధికారం ఇచ్చింది. ఈ నియమము భారతీయుల్లో అసంతృప్తికి దారితీసింది. రౌలత్ చట్టానికి వ్యతిరేకంగా మహాత్మా గాంధీ సత్యాగ్రహ ఉద్యమాన్ని ప్రారంభించారు. ఇద్దరు ప్రసిద్ధ భారత స్వాతంత్ర కార్యకర్తలు సైఫుద్దీన్ కిచ్లు, సత్యపాల్ కూడా రౌలత్ చట్టానికి వ్యతిరేకంగా అమృత్సర్లో శాంతియుత నిరసన నిర్వహించారు. 1919 ఏప్రిల్ 9న శ్రీరామనవమి సందర్భంగా వీరిద్దరిని అరెస్ట్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. 1919 ఏప్రిల్ 10వ తారీఖున వీరిని అరెస్ట్ చేశారు. నిరసనల దృష్ట్యా బ్రిటిషర్లు బహిరంగ సభలను నిషేధించారు. ఈ ఉత్తర్వుల గురించి తెలియక వేలాది మంది నిరాయుధులైన భారతీయులు బైసాఖి పండుగను జరుపుకోవడానికి స్త్రీలు, పురుషులు, పిల్లలు, ముసలివాళ్లు అందరూ కలిసి ఉద్యానవనంలో ఏకమయ్యారు. jaliyan vala bog వద్ద ఇద్దరు నాయకులను అరెస్ట్ చేయడాన్ని వ్యతిరేకిస్తూ నిరసన వ్యక్తం చేశారు. దీంతో పౌరులను శిక్షించాలనే ఉద్దేశంతో 1919 ఏప్రిల్ 13 సూర్యాస్తమయానికి ఇంకా 6 నిమిషాల టైం ఉందనగా బ్రిటిష్ అధికారి అయిన జనరల్ డయ్యర్ ఆధ్వర్యంలో jaliyan vala bog వద్దకు చేరుకుని ఎవరూ అక్కడి నుండి పారిపోకుండా ఉండడానికి మార్గాలను మూసివేశారు. ఆపై వేలాది మంది నిరాయుధులైన పౌరుల గుంపులోనికి కాల్పులు జరపమని దళాలను ఆదేశించారు. హెచ్చరిక లేకుండా దళాలు గుంపులపై కాల్పులు జరిపి మందుగుండు సామాగ్రి అయిపోయేంత వరకు కాల్పులు జరుపుతూనే ఉన్నారు. 1650 రౌండ్ల బుల్లెట్లు గుంపుపైకి దూసుకు వెళ్ళాయి. గోడపై బుల్లెట్ మార్కులు చూడండి. బ్రిటిషర్లు విచక్షణారహితంగా కాల్పులు జరపడంతో చాలా మంది ఇంక్విలాబ్ జిందాబాద్, ఇంక్విలాబ్ జిందాబాద్ అనే నినాదాలు చేసి బావిలోకి దూకేశారు. ఇదే బావి అది. కాల్పులు జరిపిన తర్వాత బావి నుండి 200 మంది పైగా మృతదేహాలను వెలికి తీశారు. ఇలా జరిగిన jaliyan vala bog ఊచకోత ఇప్పటికీ భారతదేశ చరిత్రలో చీకటి రోజుగా మిగిలిపోయింది. ఈ జ్యోతి ఎప్పుడూ వెలుగుతూనే ఉంటుంది.
ఈ దుర్ఘటనలో మరణించిన వారి జ్ఞాపకార్థం మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత 1951 సంవత్సరంలో ఒక స్మారక స్తూపాన్ని నిర్మించారు. ఈ స్మారక స్తూపము జాతీయ ప్రాముఖ్యాన్ని సంతరించుకుంది. స్మారక స్తూపము jaliyan vala bog ఉద్యానవనంలో ఉన్న ప్రదేశాలన్నీ కూడా మళ్ళీ ఒకసారి చూద్దాము. Bullet marks. British సైనికులు విచక్షణారహితంగా కాల్పులు జరుపుతుంటే పౌరులు ఇంక్విలాబ్ జిందాబాద్ అని చెప్పి దూకేసిన బావి అది. మనం ఇప్పుడు గ్యాలరీ మ్యూజియాన్ని చూద్దాము. మ్యూజియంలో లేజర్ షో వేస్తున్నారు.
అమృత్సర్ వెళ్ళినప్పుడు jaliyan vala bog మ్యూజియం చూడడానికి వెళ్ళాను. ఆ jaliyan vala bog ఊచకోత గురించి 10th క్లాస్లో చదివాను, కానీ jaliyan vala bog గురించి ఇంత పెద్ద హిస్టరీ ఉందని అక్కడికి వెళ్ళాక తెలిసింది. jaliyan vala bog గురించి అందరికీ తెలియాలి అని చెప్పి వీడియో చేశాను. నేను చెప్పింది చాలా తక్కువ. మీకు నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, అందరికీ షేర్ చేయండి. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకే ఫస్ట్ నోటిఫికేషన్ వస్తుంది. jaliyan vala bog చూసేసాం కదా, నెక్స్ట్ వీడియోలో గోల్డెన్ టెంపుల్ చూద్దాము. Bye friends.